మనీషా, నువ్వు దొరికిపోతే మాత్రం నా పేరుని ఇన్వాల్వ్ చెయ్యకు. ఎందుకంటే ఈ ఇంట్లో నా కొడుకున్నాడు, నా పరువు పోతుంది, అర్థం చేసుకో. ఏంటంటే ఏం మాట్లాడుతున్నారో, అసలు నేను మీకు ఎలా కనిపిస్తున్నానో. అది కాదు మనీషా, నా గురించి అర్థం చేసుకోమని చెప్తున్నాను. మనం ఏది చేసినా ఇద్దరం కలిసి చేసాం కదంటీ, మరి ఇప్పుడెందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? నేనేం చేయాలి? అలా చేసేలా నువ్వే చేసావు కదా, పైగా ఇప్పుడు మళ్ళీ నన్ను ఇరికించాలని చూస్తే ఎలా చెప్పు అని కోపంగా దేవయాని అంటూ ఉంటుంది. ఇంతసేపు అసలు ఎక్కడికి వెళ్ళుంటారో అనే విధంగా మిత్ర అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉండగా, అదిగో బావగారు కారు వచ్చి ఆగింది, అక్క మావయ్య గారు వస్తున్నారు అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మిత్ర చూస్తూ ఉంటారు. ఏంటి లక్ష్మి, నీ ఇన్వెస్టిగేషన్ అయిపోయిందా? మామ కోడళ్ళు ఇద్దరు వెళ్ళారు కదా అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే అయిపోడు కాదండి, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము అనే విధంగా చెప్పగానే ఏంటి ఏమంటున్నారు? అయిపోయింది మనీషా, ఇక అంతా అయిపోయింది, మన గురించి మొత్తం చెప్పేస్తుంది అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయినా తిన్నింటి వాసాలు లెక్క పెట్టింది ఈ మనీషా, ఈ మనీషానే ఇదంతా చేసిందండి. అందుకే తన గురించి తెలుసుకోవడానికే మేమిద్దరం బయటికి వెళ్ళాం. అవునరా, ఇదంతా చేసింది ఎవరో కాదు, ఈ మనీషా, ఈ మనీషానే. అవునండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇదంతా అసలు జరిగిందంతా దీనివల్లే అండి అని ఈ విధంగా అంటూ ఉంటే, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు లక్ష్మి? ఎందుకో అటు తిరిగి ఇటు తిరిగి నా మీద నింద వేయాలని చూస్తావా? నేను ఎలాంటి దాన్నో లక్ష్మికి బాగా తెలుసు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, పైగా మాట్లాడుతున్నావా అని అంటూ చెంప పగలగొడుతుంది లక్ష్మి. ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు లక్ష్మి? మనీషా ఎలాంటిదో నాకు తెలుసు, కానీ నువ్వు మాత్రం మనీషాను తప్పు పడుతున్నావేంటి? మీకు ఇంకా అర్థం కావట్లేదా అండి? తనే ఇదంతా చేసిందంటే, తనే చేసిందనడానికి ఏంటి గ్యారంటీ? నా దగ్గర ఆధారాలు ఉన్నాయండి, కావాలంటే మీరే చూడండి అనే విధంగా అనగానే వెంటనే మిత్రకు ఫోన్ని ఇవ్వగానే మిత్ర ఫోన్ని చూసి షాక్ అయిపోతారు. ఇక సరయు పిఏ జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. ఆ మనీషా మేడమే నగలు తీసుకుని వచ్చి సరయు మేడంకి ఇచ్చారు. సరయు మేడం ఈ నగను అమ్మమని నాకిచ్చారు అనే విధంగా చెప్పగానే మనీషా వంక కోపంగా చూస్తూ ఉంటారు. అసలు నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదు మనీషా, ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఉంటే, ఇప్పటికీ నన్ను నమ్మరా అండి? తన బుద్ధి ఎలాంటిదో తెలుసుకున్నారా?
అసలు ఆ రోజు మిమ్మల్ని ఆ చైర్మన్ సీట్ నుండి తొలగించడానికి ఆ సరయుని రంగంలోకి దింపింది. అసలు ఆ సరయు ఎవరో కాదండి, ఈ మనీషాకి బాల్య స్నేహితురాలు. తనని అడ్డు పెట్టుకొని నీపై గెలవాలని అనుకుంది. ఆ రోజు నాకు అక్కడ యాక్సిడెంట్ చేసింది కూడా ఈ మనీషానేనండి. సరయుతో చేతులు కలిసి ఇదంతా చేసింది. ఇక లక్కీని మన నుండి దూరం చేయడానికి ఈ మనీషా పన్నిన కుట్ర ఇవన్నీ కూడా మనీషానే చేసింది అని ఈ విధంగా చెప్పగానే మనీషా దేవయాని చాలా కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు మళ్ళీ కొత్త నాటకాన్ని ఆడింది. ఆ సరియు వాళ్ళు కేసుని ఓడిపోయారు. కానీ ఆ లాయర్కి అధిక మొత్తంలో డబ్బిచ్చి ఇక్కడికి రప్పించింది. పైగా ఆ పార్వతిని కూడా రంగంలోకి దింపింది ఈ మనీషానేనండి. వాళ్ళకి ఎలాగైనా డబ్బు ఇవ్వాలని, డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు తన పేరు చెప్తారన్న భయంతో ఈ ఇంట్లో ఉన్న నగలు తీసుకుని వెళ్ళింది, వాళ్లకు ఇచ్చింది. కానీ మనకి రెడ్ హ్యాండెడ్గా దొరికిందండి అని విధంగా చెప్పగానే ఇక మనీష ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మిత్ర, తను చెప్పే మాటలు నువ్వు నమ్మద్దు మిత్ర, నేను ఎలాంటి దాన్నో నీకు బాగా తెలుసు కదా, నువ్వెలాంటి దానివో మాకంతా అర్థమైంది, నీలాంటి దాన్ని ఈ ఇంట్లో ఉండనివ్వకూడదు అని విధంగా అనగానే, అయినా మిత్ర, ఈ ముసలోడి మాటలు నువ్వు వినకు మిత్ర, ఈ లక్ష్మి మాటలు కూడా వినకు, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా అని అనగానే వెంటనే మా నాన్నను పట్టుకొని అంత మాట అంటావా అని అంటూ చంప పగలగొడతాడు. అసలు నువ్వేమనుకుంటున్నావు? అందరికంటే నిన్నే ఎక్కువగా నమ్మాను, నిన్ను ప్రేమించాను, నిన్ను ప్రేమించి నేను తప్పు చేశాను. లక్ష్మినే పెళ్లి చేసుకోవడం తప్పని అనుకున్నాను, కాదు నిన్ను ప్రేమించడం, నిన్ను ఈ ఇంట్లో పెట్టుకోవడం చేసింది నేను పెద్ద తప్పు చేశాను. మిత్ర, అసలు నేను ఇదంతా చేసింది ఎవరికోసమో తెలుసా? నీకోసమే మిత్ర. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును మిత్ర, నిన్ను నా సొంతం చేసుకోవాలని నేను అలా చేశాను. ఆ లక్కీ, ఈ లక్ష్మి ఇద్దరు దూరమైతే మనం సంతోషంగా ఉంటామని నేను ఆ సరయుతో చేతులు కలిపి ఇదంతా చేశాను, అంతేకాని మరే ఉద్దేశంతో కాదు మిత్ర, నన్ను నమ్ము అని ఈ విధంగా అంటూ ఉంటే అసలు నిన్ను చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది, నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు ఊహించలేదు. నా లక్కీని కాకుండా నా నుండి దూరం చేయాలనుకున్న నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వను, గెటౌట్. ఏంటి మిత్ర, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను ఇదంతా చేసింది నీ కోసం, నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు మిత్ర? నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, నీతో నేను ఏమీ మాట్లాడలేను, నువ్వు వెళ్తావా లేదా? అది కాదు మిత్ర, అయినా నేనొక్కదాన్ని చేశానని అనుకుంటున్నావా? ఇందులో దేవయాని ఆంటీ కూడా ఉంది, మేమిద్దరం చేతులు కలిపే ఇదంతా చేశాము అని అనగానే, ఏంటి మనీషా నువ్వేం మాట్లాడుతున్నావు? అవును కదా ఆంటీ, మనమిద్దరం కలిసే కదా ఇదంతా చేశాం, నువ్వుండు మనీషా. బావగారు నన్ను క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఏదో లక్ష్మి మీద కోపం లేదు నాకు, మా కోడల మీదే కోపం.
అది నాకు నచ్చని కోడలు వచ్చిందని ఈ మనీషాతో చేతులు కలిపానే తప్ప, నిజం చెప్తున్నాను, నా కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నాను మిత్ర, నీ మీద నాకు ఎలాంటి పగ లేదు, నన్ను నమ్ము. నేను కేవలం జాను మీద ఉన్న కోపంతోనే చేతులు కలిపానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. ఆంటీ, వీళ్ళు మనల్ని అర్థం చేసుకోరు. ఈ ఇంటి మనిషి, మా కుటుంబం, మా పిన్ని కాబట్టి తప్పులు చేసినా మేము సర్దుకుపోతాం. కానీ నువ్వు కాదు, నువ్వు అలా కాదు. నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో మిత్ర. నేను వెళ్ళిపోతే నీ మళ్ళీ రాను. నేను లేకుండా నువ్వు ఉండగలవా? నువ్వు లేకుండా నేను ఉండగలనా? అర్థం చేసుకో మిత్ర, ఇదంతా చేసిందంతా నీకోసమే. Please Mitra, try to understand. నువ్వు ముందు వెళ్తావా లేదా? నువ్వు నాతో ఆర్గ్యుమెంట్స్ చేయడానికి వీల్లేదు. Get out I say. Mitra, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను లేకుండా నువ్వు ఉండలేవు. అలా అని నన్ను ఇంటి నుండి గెంటేస్తే మాత్రం నేను ఎవరిని బ్రతకనివ్వను అని అనగానే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమంటున్నావు? అవును మిత్ర, నన్ను ఇంట్లో నుండి గెంటేస్తే ఇంట్లో అందరినీ చంపేస్తాను అని అనగానే వెంటనే చెంప చెడలమని పీకుతాడు. నన్ను నువ్వు కొట్టవా మిత్ర, నన్ను కొట్టవా? కొట్టడం కాదు అనే విధంగా అంటూ వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక మనీషా ఇంటి బయట పడగానే, అమ్మో ఇదంతా నా కలనా? ఏంటి మనీషా? ఓ కలగన్నావా? నిన్ను గెంటేసినట్టు నిన్నే గెంటేశారా, నన్ను కూడా గెంటేశారా? ఆంటీ మీరు ముందు ఆపండి ఆంటీ, ఇప్పుడు వచ్చాక అదే జరుగుతుందేమో అని అనుకుంటూ ఉండగా, అదిగో అక్క మావయ్య గారు వస్తున్నారు బావగారు అని జాను అనగానే, ఏంటి ఇన్వెస్టిగేషన్ చేయడం అయిపోయిందా? ఇంట్రోగేషన్ చేశారా? ఏమైంది? ఏం జరిగింది? ఏం తెలిసింది అని మిత్ర అంటూ ఉంటే, ఏం లేదు మిత్ర గారు, అసలు మేము వెళ్ళింది అక్కడికి కాదు. మరి ఎక్కడికి వెళ్ళారు? మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్లాను. ఎందుకు? కాస్త గుండె నొప్పిగా ఉందిరా, అందుకే వెళ్ళాను. ఏంటి నాన్న నాకెందుకు చెప్పలేదు? నాకు చెప్పాలి కదా. చెప్పాలని అనుకున్నానురా, సమయానికి నువ్వు లేవు, అందుకే వెళ్ళాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇంట్రాగేషన్ అని తప్పుగా మాట్లాడారు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని మిత్ర అంటూ ఉంటే, మరోవైపు ఏంటి కొంపలంటుకపోతాయి అనుకుంటే ఇలాంటి వార్త విన్నామేంటి? ఏమోలే ఎందుకు ఇలా మాట్లాడిందో పద అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, మావయ్య గారు మీతో నేను అలా మాట్లాడనిచ్చినందుకు నన్ను క్షమించండి, మీ నోరును మోయించినందుకు కూడా నన్ను క్షమించండి. మనీషా దేవయాని గురించి చెప్పాలమ్మా. వద్దు మావయ్య గారు, చెప్పకూడదు. ఎందుకంటే దేవయాని ఆంటీ గారు ఉన్నారు. చిన్నత్తయ్య గారి గురించి వివేక్కి తెలిస్తే మిత్ర వివేక్ ఇద్దరు కలిసి ఇంటి నుండి వెళ్ళిపోమంటారు. అప్పుడు వివేక్ కూడా వెళ్ళిపోతారు. కుటుంబం రెండు ముక్కలు అయిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. ప్లీజ్ మావయ్య గారు, చిన్నత్తయ్య గారి గురించి ఆలోచించైనా ఈ విషయం చెప్పకుండా ఉండండి. ఎందుకంటే దేవయాని ఆంటీ ఇరుక్కుంటుంది. కానీ అలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచడం కరెక్ట్ కాదు కదమ్మా. మన కుటుంబం, మన ఇంటి మనిషి కదా మావయ్య. అందుకే నువ్వు అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావు, కానీ నీ గురించి ఎవరూ ఆలోచించట్లేదు కదమ్మా అని అంటూ ఉంటే, ఏం చేయను మావయ్య, సరేలేండి, మీరు చెప్పకుండా ఉన్నారు చాలు అనే విధంగా అంటూ ఉంటే జయదేవ్ అలానే చూస్తూ ఉంటారు.